అని. నిజంగా పరువు కోసం ఈరోజు కొన్ని బంధాలని బ్రేక్ చేసుకుంటున్నారు. అట్లా బ్రేక్ చేసుకునే వాళ్ళకి ఈ సాంగ్ ఒక గుణపాఠం అవుతుంది.
Thanks అండి.
ఈ వీడియోని తీసుకుపోయి మీ మమ్మీ ముందు పెడితే చాలా ఎమోషనల్ అయ్యారు కదా.
ఏడిపించేసింది ఇక కొన్ని మాటలకి, ఇక అమ్మ కదా.
పైసా పైసా అని, పైసా మీద మనిషికి ఎక్కడ లేని ప్రేమ ఉంటది, కానీ మనిషి మీద ఉండదు.
ప్రేమ ఉంటుంది, ఉండదు. పోయిన తర్వాత వస్తుంది.
అంటే వాయిస్ ఏంది ఇట్లుంది ఆ టైప్ లో కొంతమంది మాట్లాడారు.
ఇప్పుడు మన గుండె లోతులో ఉన్న బాధను చెప్పుకోవడానికి
మీ లిరిక్స్ అంటే నాకు అప్పటి నుంచి బాగా ఇష్టం అనమాట. ఒకటి పైసా ఆనా, అసలు ఏంటండి లిరిక్స్, అసలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఇన్ని పదాలు మీకు? సో ఒక 2 లైన్స్ మీ నోటితోని వాడితే మా వ్యూవర్స్ అందరూ ఒక్కసారి మళ్ళీ వింటారు.
నువ్వు నాకు కానరావే అని ఎవరి కంట పడకుండా నేను వెళ్ళిపోతున్ననే, నువ్వు నాతో మాట్లాడలేవే అని ఎవరితో మాట్లాడకుండా నేను వెళ్ళిపోతున్ననే, నువ్వు ఈ లోకంలో లేనే లేవే అని నేను ఈ లోకాన్ని వదిలేసిపోతున్ననే, నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నా.
అత్తగారింటికి నే పువ్వులు చల్లుకొని పోతున్ననే కాలే కాటికి.
మీ ఇంటర్వ్యూస్ కూడా బాగా రీచ్ అవుతున్నాయి చూస్తున్నా.
Thank you, thank you. Me song కూడా వాడినా నేను, ఫీమేల్ వర్షన్ ట్రై చేసిన.
అవునవునవును, ఏమంటారు, కార్డు పట్టుకొని బాగుంది బాగుంది. ఫీమేల్ వర్షన్ చేయాలనే ఆలోచన వచ్చింది నాకు.
ఉండదు నీకే హాని పిల్ల పాపాలతోని హాయిగా బతుకుర వందేళ్ళు.
మళ్ళీ డైరెక్షన్ చేసేవాళ్ళు అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు.